ఈ జత తదుపరి రెండు జతలు ఉన్నాయండి. వారు పోటీలకు రావట్లేదని తెలియజేశారు. రెండు జతలు కూడా ఈ జతతోని ఈ రోజుకి ఈ విభాగంలో ఆఖరి పోటీ.
శ్రీ యాగంటి బసవన్న ఆశీస్సులతో yvr bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, నందిగాం సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఈ జత యజమానిని గౌరవంగా సెలవుతో సత్కరించి జ్ఞాపకం బహుకరించవలసిందిగా హలో, జత యజమానిని సత్కరించవలసిందిగా దుర్గి ఏఎస్ఐ గారు మన ఈ కార్యక్రమంలో ఎప్పటికప్పుడు అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ల్యాండ్ రోడ్డు కాపాడుతున్న వీరయ్య గారిని దుర్గి సొసైటీ చైర్మన్ గారు మన ఈ ప్రదర్శనలో
అనుకున్నా నేను. ఇప్పుడైతే మన పరిస్థితి బాగా వాళ్ళు ఇప్పుడు ఇద్దరు ఉన్నారు కాబట్టి ఏమున్నా నాకు ఏడు అన్నా
జత యజమానిని సత్కరించవలసిందిగా ఫస్ట్ దుర్గి సొసైటీ చైర్మన్ గారు కట్ట రామ్మోహన్ రావు గారు, అదేవిధంగా దుర్గి ఏఎస్ఐ గారు బలగాని వీరయ్య గారి చేతుల మీదుగా ఈ జత యజమాని సత్కరిస్తున్నారు.
లాస్ట్ కాడేనా?
క్లాప్స్.
నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ జతతో మన ఈ ప్రదర్శన పూర్తవుతే ఇంకా రెండు జతలు ఉన్నాయి. వారు ఈ పోటీ నుంచి విరమించుకున్నారు కనుక ఈ జత ఈ రోజుకి ఈ విభాగంలో ఆఖరి జత. మొదటి రౌండ్ 200 అడుగుల దూరాన్ని 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. రెండో రౌండ్ జత కన్నా 6 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. గోపి, మూడవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 11 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. యాగంటి బసవన్న ఆశీస్సులతో yvr bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. నాలుగో రౌండ్ 800 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 8 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 12 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. యాగంటి బసవన్న ఆశీస్సులతో yvr bulls Vennuru Visweswara Rao గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. పులిబండ్ల పిచ్చయ్య గారు ఒకసారి రావాలండి. ఐదో రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వెన్నూరి విశ్వేశ్వరరావు గారు నందిగాం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆరో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
ఫస్ట్ ప్రైజ్ మనీ 50,000 రూపాయలు ఏమండి అన్నా? ఫస్ట్ ప్రైజ్ ఎంత? 50,000? 50,000 అండి.
ఏడో రౌండ్ 1400 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 20 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా.
స్వామి, స్వామి.
ఎనిమిదో రౌండ్ 1600 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్ల వెనుకంజలో ఉన్నవి.
అమ్ములు, ఏంది అది? ఎంత మట్టి అంత ఉంటుంది.
తొమ్మిదో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 10వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 8 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఏడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 20 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. శ్రీ యాగంటి బసవన్న ఆశీస్సులతో yvr bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు.
సరే సర్లే.
11వ రౌండ్ 2200 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 10 జత కన్నా 37 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, నందిగాం, సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. 10 నిమిషములు ఉన్నది. 12వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 3 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 33 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
దూరాన్ని 11 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
14వ రౌండ్ 2800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 14 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, నందిగాం సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఉన్న ఈ జతతో ఈ రౌండ్ ప్రదర్శన పూర్తవుతుంది. వెంటనే విజేతలకు దేవస్థానంలో బహుమతులు బహుకరిస్తారు, వచ్చి స్వీకరించాలి. రేపు ఆరుపల్ల విభాగానికి ఉదయం 10 గంటల నుండి ప్రదర్శన.
అన్నా.
15వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 36 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 16వ రౌండ్ 3200 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 24 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 34 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. యాగంటి బసవన్న ఆశీస్సులతో ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, నందిగాం సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నారు. 5 నిమిషములు ఉన్నది.
రేపు రేపు అందరు దాంట్లో 50.
17వ రౌండ్ 3400 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషంలో ఉన్నది. ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు నందిగామ జత ప్రదర్శనలో ఉన్నాయి. 18వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 50 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. yvr bulls Bengaluru Visweswara Rao గారు నందిగం సత్తెనపల్లి మండలం పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శన ఇస్తున్నాయి. ఈ జతతో ఈ రోజు సేద్య విభాగం ప్రదర్శన పూర్తవుతుంది. వెంటనే విజేతలకు బహుమతులు బహుకరించడం జరుగుతుంది. 3 నిమిషములు ఉన్నది.
నాకు వెళ్ళి ఇంటికి పోగానే పని చూద్దాం.
19వ రౌండ్ 3800 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 30 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నది.
తినిపోమా ఒకసారి? తినిపోమా? తినిపోదమా? ఉందా?
20వ రౌండ్ 4000 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 25 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 7వ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 8 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఒక్క నిమిషం ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది. 30 సెకండ్లు ఉన్నది.
రేపు ప్లాన్ వేస్తా, పెద్ద ప్లాన్ వేస్తా, రేపు పెద్ద ప్లాన్ వేస్తా. చెయ్యి కిందికి పోతా.
వారికి ఇంకా సమయం ఉన్న పోటీ నుంచి విరమించుకున్నారు. యాగంటి బసవన్న ఆశీస్సులతో సమయం పూర్తయింది. YVR bulls ఎండ్లూరి విశ్వేశ్వరరావు గారు, నందిగాం సత్తెనపల్లి మండలం, పల్నాడు జిల్లా జత లాగిన దూరము 4200 అడుగులు. కమిటీ సభ్యులు రావాలి. పులిబండ్ల పిచ్చయ్య గారు, పెద్దిరెడ్డి గోపి.